హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాము. ఈ కథలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చివరికి ఏదోలా ఇల్లు చేరుకున్నారు భూమి గగన్. ఏదో తెలియని ఫీలింగ్ వారి మనసులో ఉండడంతో ఆ జర్నీలో ఒక్క మాట కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు వాళ్ళు. గగన్ వచ్చి సోఫాలో సెటిల్ అయిపోతే భూమి కంగారుగా తన గదిలోకి వెళ్ళిపోతూ ఉంది. వారిని చూడగానే భూమి ఇంకా ఇంటికి తిరిగి రాదు అన్న ప్రవీణ్ మాట గుర్తుకు రావడంతో పట్టారానంత కోపం వచ్చింది సుగుణకి. వీడు ఒక్క పని కూడా తిన్నగా చేసి ఏడవడు. ఆ భూమి అడ్డు తొలగితేనే గగన్ సంతోషంగా ఉంటాడు. ఆ విషయం ఎంత చెప్పినా వీడికి ఎందుకు అర్థం కావడం లేదు అని మనసులో అసహనంగా అతన్ని తిట్టుకుంటూ అనుకుంటూనే తన గదిలోకి వెళ్ళి ప్రవీణ్కి కాల్ చేస్తూ ఉంది ఆమె. శ్రేయతో ఆడుకునే పనిలో బిజీగా ఉన్న ప్రవీణ్ ఆమె కాల్ని ఇగ్నోర్ చేశాడు. రాత్రంతా ఫ్రెష్ అవ్వకుండా ఉండడంతో ఒళ్ళంతా చాలా చిరాకు వచ్చిన భూమి గదిలోకి రావడమే ఆలస్యం వాష్రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అవుతూ ఉంది. అలా ఆమె స్నానం సగం అయ్యేసరికి ట్యాప్లో వాటర్ రావడం ఆగిపోయింది. అది చూసి, అరే అదేంటి వాటర్ రావడం ఆగిపోయింది, ట్యాంక్ ఎప్పుడు ఫుల్ చేసే ఉంచుతారు కదా, మరి ఇప్పుడు వాటర్ రావడం లేదేంటి అని మనసులో అనుకుంటూ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆ వాటర్ కోసం ఎదురు చూస్తూ అలానే ఉండిపోయింది ఆమె. ఏరా రాత్రంతా ఇంటికి రాలేదే? సోఫాలో అలసిపోయినట్లుగా కూర్చుని ఉన్న గగన్ని చూసి అడిగాడు రఘురాం ప్రసాద్. చిన్న పని ఉండి సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళాము తాతయ్య. అక్కడ బండి పాడైపోవడంతో రాత్రి అక్కడే ఇరుక్కుపోవాల్సి వచ్చింది అంటూ చెప్పాడు గగన్. అవునా, నేను ఇంకా మీ ఆవిడతో కలిసి సరదాగా షికారుకి వెళ్ళావేమో, అక్కడ టైంని ఇంటిని మమ్మల్ని మర్చిపోయి తనతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నావేమో అనుకున్నాను అంటూ సూటిగా అతని వైపు చూశాడు రఘురాం ప్రసాద్. అది ఒక్కటే తక్కువ నా జీవితానికి. అయినా నా భూమి నాకు అలాంటి అవకాశం ఎప్పటికీ ఇవ్వదులే తాతయ్య, నువ్వెక్కువగా ఆశలు పెంచుకోమాకు అన్నాడు గగన్. ఆ మాట రఘురాం ప్రసాద్కి చాలా కొత్తగా అనిపించింది. ఎప్పుడు చూసినా భూమి నాకు వద్దు, దెయ్యం, రాక్షసి అంటూ తన మీద కారాలు మిరియాలు నూరే ఎదవా ఈరోజేంటి తనకి అవకాశం ఇవ్వదు అంటూ ఫీల్ అయిపోతున్నాడు, పైగా నా భూమి అంటున్నాడు. అంటే అవకాశం ఇస్తే వీడికి తనతో కలిసి టైం స్పెండ్ చేయడం ఇష్టమే అన్నమాట అని మనసులో అనుకుని, పెళ్ళాలు ఎప్పుడూ అవకాశం ఇవ్వర్రా, మొగుళ్ళే ఆ అవకాశాన్ని ఇచ్చేలా చేసుకోవాలి, అప్పుడే కదా మీ బంధం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అన్నాడు రఘురాం ప్రసాద్. ఆ మాటకి 2 నిమిషాలు ఆలోచించి, అంటే ఎలా తాతయ్య, ఏం చేస్తే ఆ అవకాశం నాకు వస్తుంది, నేను భూమి మనసులో చోటు సంపాదించుకోవడం ఎలా అంటూ క్యూరియాసిటీగా అడిగాడు గగన్. డౌట్ లేదు, వీడు ఖచ్చితంగా భూమితో లవ్లో పడిపోయాడు అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంటూ, ఏం చేస్తే వస్తుంది అంటే ఏం చెప్తానురా, అవకాశాలు ఎప్పుడూ వాటంతట అవే రావు, వచ్చిన సిచ్యువేషన్ని మనకు అనుకూలంగా మనమే మార్చుకోవాలి అని రఘురాం ప్రసాద్ అంటూ ఉండగానే ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ వినిపించింది ఒక వాయిస్. దాంతో అటువైపు తిరిగి చూసిన వాళ్ళకి అక్కడ ప్లంబర్ కనిపించాడు. ఏంటి బాబు, ఏం కావాలి అని రఘురాం ప్రసాద్ అడగడంతో, వాటర్ లీకేజ్ ఉందని కాల్ చేశారు సార్ అంటూ చెప్పాడు అతను. అవునా అని అమ్మ సుగుణ అంటూ పిలిచాడు రఘురాం ప్రసాద్. హా మామయ్య, నేనే పిలిపించాను. ట్యాంక్కి ఎన్నిసార్లు నీళ్ళు ఎక్కించినా అసలు నిలబడడం లేదు, అరగంటలో మొత్తం ట్యాంక్ ఖాళీ అయిపోతుంది, పొద్దుటి నుంచి ఇదే ప్రాబ్లం, అందుకే పిలిపించాను అని చెప్పి, బాబు నువ్వు ఒకసారి వాటర్ పైప్స్ అన్నీ క్లియర్గా చెక్ చేయి, ఎక్కడ లీక్ అవుతుందో చూడు అంటూ చెప్పింది సుగుణ. ఆ మాట విన్న గగన్, అంటే ఇప్పుడు ట్యాప్లో వాటర్ రావడం లేదు, భూమి ఫ్రెష్ అవడానికి వెళ్ళి ఉంటుంది, ఈ విషయం తెలియకపోతే చాలా ఇబ్బంది పడుతుంది, వెంటనే చెప్పాలి అని మనసులో అనుకుని కంగారుగా తన రూమ్లోకి వెళుతూ ఉన్నాడు గగన్. అది చూసి, ఇప్పుడే చెప్పానో లేదో అప్పుడే సిచ్యువేషన్ని వాడేసుకుంటున్నాడు వెధవా అని మనసులో అనుకున్నాడు రఘురాం ప్రసాద్. గదిలోకి వచ్చేసరికి భూమి అక్కడ ఎక్కడా కనిపించకపోవడంతో ఆమె ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది అని అనుకుని వాష్రూమ్ డోర్ మీద చిన్నగా కొట్టి భూమి అంటూ పిలిచాడు గగన్. దాంతో అదిరిపడిన భూమి, వీడేంటి ఈ టైంలో డోర్ కొడుతున్నాడు అని మనసులో అనుకుని, ఏంటి అంటూ చిన్నగా చిరాకు పడుతూ అడిగింది ఆమె. ఇంట్లో వాటర్ ప్రాబ్లం ఉంది, ప్లంబర్ వచ్చి చెక్ చేస్తున్నాడు, కొంచెం సేపటి వరకు వాటర్ రావు, ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళావేమో, వాటర్ రావడానికి కొంచెం సమయం పడుతుంది, కొంచెంసేపు ఆగాలి అని చెప్దామని వచ్చాను అంతే చెప్పాడు గగన్.
అబ్బా అంటూ అసహనంగా ఫీల్ అవుతూ, అయితే ఆ మాట చెప్పవలసింది నేను ఫ్రెష్ అవ్వడానికి రాకముందు, ఇలా సగం స్నానంలో ఆగిపోయాక కాదు అంటూ విసుక్కుంది భూమి. ఓ, నువ్వు ఆల్రెడీ స్నానం చేస్తున్నావా? సారీ, తెలియక వచ్చేసాను. I'm so sorry, నేను బయటకు వెళ్ళిపోతున్నాను, నువ్వు ఫ్రెష్ అయ్యిరా అంటూ బయటకు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు గగన్. ఏ ఏ ఒక్క నిమిషం అంటూ పిలిచింది భూమి. హా చెప్పు, ఏంటి అడిగాడు గగన్. ఫ్రెష్ అయ్యి రా అని అలా వెళ్ళిపోతే ఎలా? వాటర్ లేకుండా ఎలా ఫ్రెష్ అయ్యి రావాలి? నాకు వాటర్ కావాలి, స్నానం మధ్యలో ఆగిపోయింది, ప్లీజ్ అంటూ అడిగింది భూమి. చిన్నగా నవ్వుకుని సరే ఇప్పుడే తీసుకొస్తాను అని కిందకి వెళ్ళిన గగన్కి పని మనిషి కనిపించక సుగుణని అడగలేక 10 నిమిషాలు టైం వేస్ట్ చేసి, నా పెళ్ళానికి నేను నీళ్లు పట్టుకెళ్ళడానికి ఎవరిని అడగడం దీనికి అనుకుని బకెట్తో ఆమె కోసం వాటర్ పట్టుకుని వెళుతూ ఉన్నాడు గగన్. అబ్బా ఏమైపోయాడు ఈ మహానుభావుడు? నాకు తెలిసి ఇదంతా వీడు కావాలని చేస్తూ ఉండుంటాడు. నన్ను వాష్రూమ్లో బుక్ చేసి చక్కగా తనొక్కడే ఆఫీస్కి వెళ్ళిపోదాం అనుకున్నాడేమో. వాడి పప్పులేమి నా దగ్గర ఉడకనివ్వను అని అనుకుని పక్కనే ఉన్న టవల్ గుండెల వరకు కట్టుకుని బయటికి రావడానికి వాష్రూమ్ డోరు తీసిన భూమి ఫ్లోర్ మీద ఉన్న సబ్బు నొరగపై కాలు వేసి జారడంతో ముందుకు తూలి అప్పుడే అక్కడికి వచ్చిన గగన్పై ఒక్కసారిగా పడిపోయింది. అది ఎక్స్పెక్ట్ చేయని గగన్ ఆమె బరువుని ఆపలేక వెనక్కి పడ్డాడు. ఒక్క క్షణం వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి ఒకరిపై ఒకరు, ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలానే ఉండిపోయారు. అప్పటి వరకు దెయ్యం రాక్షసిలా కనిపించిన భూమి ఇప్పుడు చాలా అందంగా అతనికి కనిపిస్తూ ఉంది. ఆమె తడి జుట్టు తన మొహం మీద పడుతూ ఉంటే సుతారంగా దానిని తీసి ఆమె చెవి వెనుక పెడుతూ ఆమె భుజం మీద తన చేతిని వేశాడు గగన్. అతని చేతి స్పర్శకి అదిరిపడిన భూమి కంగారుగా పైకి లెగబోయింది. కానీ ఆమె నడుం చుట్టూ ఉన్న అతని మరో చెయ్యి ఆమెని పైకి లెగకుండా గట్టిగా పట్టుకుంది. అదురుతున్న ఆమె పెదవులు చూస్తూ ఉంటే గగన్ మనసు మాట వినను అని మారం చేస్తూ ఉంది. అతనికి తెలియకుండానే అతని చెయ్యి ఆమె భుజం నుండి కొంచెం కొంచెం జరుగుతూ తల వెనక్కి వెళ్ళడంతో ఆమె మొహం తన మొహానికి దగ్గరగా వస్తుంది. అతను ఏం చేస్తున్నాడో భూమికి కూడా తెలుస్తూనే ఉన్నా ఎందుకో అతని దూరంగా నెట్టాలి అని కానీ అతనికి దూరంగా జరగాలి అని కానీ ఆమెకి అస్సలు అనిపించకపోవడంతో గట్టిగా కళ్ళు మూసుకుంది ఆమె.
Can I kiss you? చిన్నగా పలికాయి గగన్ పెదవులు. ఆ మాటతో కళ్ళు తెరిచి అతన్ని చూసి వెటకారంగా నవ్వుతూ, పర్మిషన్ అడగడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు? నీకు ఎవరినైనా బలవంతం చేయడం మాత్రమే వచ్చు కదా, ఇలా పర్మిషన్ అడగడం కూడా వచ్చా? అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది భూమి. ఆ మాట గగన్ గుండెల్లో ముళ్ళలా దిగింది. సారీ, వాటర్ తెచ్చాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఆమెపై ఉన్న తన చేతులను తీసేస్తూ చెప్పాడు గగన్. అని అతని పైనుంచి లేచి అక్కడ అతను పెట్టిన బకెట్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది భూమి. దానితో పైకి లేచిన గగన్, ఎప్పటికైనా క్షమిస్తావు అనుకుంటున్నాను భూమి, కానీ నీ మాటలు చూస్తూ ఉంటే అసలు నన్ను క్షమించే ఉద్దేశమే నీకు లేదు అని అర్థమవుతుంది. నువ్వు నన్ను క్షమించే రోజు కోసం ఎదురు చూస్తూ ఉండడం తప్ప నేను కూడా ఇంకేమీ చేయలేను అని మనసులో అనుకుని ఆ రూమ్ బయటికి వెళ్ళిపోయాడు అతను. వాష్రూమ్లోకి వెళ్ళిన భూమి ఫ్రెష్ అవడం మానేసి ఆలోచిస్తూ ఉండిపోయింది. గగన్లో చాలా మార్పు కనిపిస్తుంది. ఆ మార్పు చూస్తూ ఉంటే ఎక్కడ నా మనసు అతని వశమైపోతుందో అన్న భయం వేస్తుంది. ఆ మార్పు నిజమైతే నేను తన సొంతమైన నాకు ఇష్టంగానే ఉంటుంది. కానీ అది నటనైతే మరొక్కసారి తన ముందు ఓడిపోవడం నేను తీసుకోలేను అని అనుకుంటూ ఉంది ఆమె. గదిలో ఏదో అల్లరి వినిపిస్తూ ఉండడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంది నేహ. ఆమె కళ్ళ ముందు అల్లరి చేస్తూ ఉన్న శ్రేయ, ఆమెను బుజ్జగిస్తూ ఆమెకి అన్నం తినిపిస్తూ ఉన్న ప్రవీణ్ కనిపించారు. అది చూసిన నేహ పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. ఈ కల నిజమైతే ఎంత బాగుండును. శ్రేయని ప్రవీణ్ తన కూతురుగా ఒప్పుకొని తనని ఎంత ప్రేమగా చూసుకుంటే నాకు అంతకు మించి ఏం కావాలి అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, అమ్మా నేహ లేచావా అంటూ దమయంతి గొంతు వినిపించింది ఆమెకి. ఆ గొంతు విన్న నేహకి తను ఉన్నది కల కాదు అని అర్థమవడంతో అదిరిపడి లేచి కూర్చుంది. దమయంతి మాటతో అటువైపు తిరిగి చూసిన ప్రవీణ్ నేహ షాకింగ్గా తన వైపు చూస్తూ ఉండడం చూసి వంకరగా నవ్వుకున్నాడు. ఫ్రెండ్, ఇంకా చాలు ఫ్రెండ్, నా కడుపు నిండిపోయింది చూడు, తన బుల్లి బొజ్జని అతనికి చూపిస్తూ శ్రేయ అంటూ ఉంటే, ఇదే ఆఖరి ముద్ద బంగారం అంటూ ఆమెకు ప్రేమగా కొసరి కొసరి భోజనం తినిపిస్తూ ఉన్నాడు ప్రవీణ్. అది చూస్తూ ఉంటే నేహకి ఏదో తెలియని భయం కలిగింది. కొంచెం మొహం కడుక్కుని రా అమ్మా, నీకు కూడా భోజనం వడ్డిస్తాను అంటున్న దమయంతి పిలుపు ఆమెకి ఏమాత్రం వినిపించడం లేదు. తన పిలుపుకి ఆమె స్పందించకపోవడంతో అమ్మ నేహ అంటూ చిన్నగా ఆమె భుజం మీద చెయ్యి వేసి కుదిపింది దమయంతి. దాంతో స్పృహలోకి వచ్చిన నేహ వేగంగా లేచి ప్రవీణ్ చేయి పట్టుకుని బయటికి వెళ్ళిపోతూ ఉంది.
అది చూసి, మమ్మీ ఎక్కడికి నా ఫ్రెండ్ని తీసుకువెళ్తున్నావు నువ్వు అని శ్రేయ అంటూనే ఉంది. ఆ ప్రశ్న వినిపిస్తున్నా కూడా వెనక్కి తిరిగి ఆమెకి ఏమాత్రం సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి అతన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంది నేహ. అది చూసిన దమయంతికి కూడా ఏదో అనుమానం వచ్చి అలా చూస్తూ ఉండిపోయింది. ఆ రూమ్ దాటి బయటకు వచ్చాక ప్రవీణ్ చేయి విడిచి అతని వైపు సూటిగా చూస్తూ, అసలు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? వెళ్ళిపోయావు కదా, మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు వచ్చావు అంటూ అతన్ని నిలదీసింది నేహ. నేను నీ జీవితంలోకి రావడం ఏంటి? నువ్వే నా జీవితంలోకి వచ్చావు. నన్ను, నా జీవితాన్ని, నా కెరియర్ని మొత్తం నాశనం చేసి నడి రోడ్డు మీద నన్ను నిలబెట్టావు. 5 సంవత్సరాలు పిచ్చివాడిలా ఏం చేయాలో తెలియక రోడ్లు పట్టుకుని తిరిగాను. అంత చేసిన నువ్వు మాత్రం హ్యాపీగా ఇండియా వచ్చేసి వేరే ఒకరిని పెళ్లి చేసుకుని వాడితో ఒక బిడ్డను కూడా కని సంతోషంగా ఉంటాను అంటే నేను మాత్రం చూస్తూ ఎలా ఉండగలను అడిగాడు ప్రవీణ్. ఆ మాట విన్న నేహకి గుండె పగిలిన ఫీలింగ్ కలిగింది. నేను పెళ్లి చేసుకున్నానా అని అనుకుంటున్న ఆమెకి తన పక్కన జశ్వంత్ని చూసి ప్రవీణ్ అలా అర్థం చేసుకున్నాడు అని అర్థమవడంతో, వీడు నాకు దూరంగా ఉండాలి అంటే నాకు పెళ్ళైపోయింది అని వీడు అనుకోవడమే కరెక్ట్ అని మనసులో అనుకుని, అవును చేసుకున్నాను, అయితే ఇప్పుడేంటి చేసుకోకుండా లైఫ్ లాంగ్ నీకోసం ఎదురు చూస్తూ పిచ్చిదానిలా నా జీవితం నాశనం చేసుకుంటూ బ్రతకమంటావా ఏంటి అంటూ ఎదిరించి మాట్లాడింది నేహ. ఆ మాటకి ఆమె కళ్ళలో కనిపిస్తున్న పొగరికి ప్రవీణ్ ఈగో చాలా హట్ అయ్యింది. ఉండమని నేను చెప్పడం లేదు, కానీ ఉండేలా మాత్రం నేను చేయగలను అన్నాడు ప్రవీణ్. ఏం చేయగలవు నువ్వు? చేతులు ఫోల్డ్ చేసుకుని చులకనగా అతన్ని చూస్తూ అడిగింది నేహ. ఏదైనా చేయగలను. ఇప్పుడు ఏం చూసుకునైతే నాతో ఎంత ధైర్యంగా నువ్వు మాట్లాడుతున్నావో ఆ ధైర్యాన్ని నీకు దూరం చేయడం కోసం నేను ఎంతవరకైనా వెళ్ళగలను అన్నాడు ప్రవీణ్. అవునా? అయితే వెళ్ళు, నువ్వు ఎక్కడి వరకు వెళ్తావో నేను చూస్తాను అంది నేహ. ఆమె మాటలకి ప్రవీణ్ కోపం అంతకంతకు పెరిగిపోతూ ఉండడంతో నిన్ను అంటూ ఆమె మీదకి ఆవేశంగా వెళ్ళబోతూ ఉన్నాడు అతను. అప్పుడే అక్కడికి వచ్చిన నర్స్, మేడం మిమ్మల్ని డాక్టర్ గారు అర్జెంటుగా రమ్మంటున్నారు అంటూ చెప్పింది. ఆమె అలా చెప్పడంతో ప్రవీణ్ వైపు అసహ్యంగా ఒక చూపు చూసి డాక్టర్ రూమ్ వైపు కంగారుగా వెళుతూ ఉంది నేహ. ఆమెనే ఫాలో అయ్యాడు ప్రవీణ్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? డాక్టర్ నేహని ఎందుకు రమ్మన్నాడు? అసలు అక్కడ ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.